చేస్తున్నారు. ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుద్ది. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆ క్వారీని అటాగే ఎటువంటి ఉత్తర్వులు లేకుండా, ఎటువంటి పర్మిషన్ లేకుండా
తవ్వకాల కోసం రెండు వేల ఎనిమిదిలో మైనింగ్ శాఖ లీజుకిచ్చింది. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ ఇన్ఛార్జ్ అవినీతి కావ్యం రాసి అక్రమ జాతికి అంకితం చేశారు. అడ్డగోలుగా తవ్వకాలు జరిపి కేజీఎఫ్ సినిమాకి సీక్వెల్ తీశారు. వేల కోట్ల రూపాయల మేర ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టిన కావ్య కృష్ణారెడ్డి అక్రమాలపై ఉప సర్పంచ్ సుబ్బారావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గనుల శాఖ రంగంలోకి దిగింది. దాంతో కృష్ణారావు అడ్డగోలు మైనింగ్ కు అడ్డుకట్ట పడింది.
కృష్ణారెడ్డి గాలి కృష్ణారెడ్డి
జలదంకి మండలంలో కేజీఎఫ్ మూవీ తరహాలో తవ్వకాలు జరిగాయి. అక్కడ బంగారం కోసం తవ్వితే ఇక్కడ రాయే బంగారం అయింది. ఒక్కరి పేరుతో లీజు తీసుకొని మరొకరు యథేచ్ఛగా తవ్వకాలు జరిపి కోట్ల రూపాయలను తన జోబులో వేసుకున్నాడు.
నెల్లూరు జిల్లాలో కేజీఎఫ్ తరహా అక్రమ మైనింగ్ వ్యవహారం కలకలం రేపుతోంది.
నూట నలభై కోట్లు పెనాల్టీ.
కావలి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి కనుసన్నల్లో జరిగిన వందల కోట్ల అక్రమ మైనింగ్ బట్టబయలైంది.
చూడండి, గాలి కృష్ణారెడ్డి ఎంత పోషిస్తున్నాడు చూడండి.
రోడ్డు మెటల్ తవ్వకాల కోసం లీజుకు తీసుకున్న భూమిలో స్టోన్ క్రషర్, వే బ్రిడ్జిలు ఏర్పాటు చేసుకున్నాడు.
రెండు వందల అడుగులు ఉన్నది ఆయన కంపెనీ పేరు.
లీజు గడువు ముగిసినా అధికారులు పట్టించుకోకపోవడంతో యథేచ్ఛగా తవ్వకాలు జరిపారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం రెండు వందల కోట్లకు పైగా అక్రమాలు చేసినట్లు నిర్ధారణ అవ్వగా మార్కెట్ విలువ ప్రకారం ఆరు వందల కోట్ల పైమాటే. జలదంకి మండలం గట్టుపల్లి, అన్నవరం ప్రాంతాల్లో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరిగింది.
చూడండి చూడండి,
అడ్డు చెప్పిన స్థానికులు గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేశారు.
ఆ ఆ నలుగురు ఉన్న పత్రాలు మీకు చూపించండి.
గట్టుపల్లిలో సర్వే నెంబర్ పది, పదిహేను గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ కు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాలను రోడ్ మెటల్ తవ్వకాల కోసం రెండు వేల ఎనిమిదిలో మైనింగ్ శాఖ లీజుకిచ్చింది. అయితే ఆ లీజు భూమిలో తవ్వకాలు జరపకుండా క్రషర్ యూనిట్ ను ఏర్పాటు చేశారు. అక్కడ ఒక్క టన్ను ఖనిజం తవ్వకపోయినా ఇరవై ఎనిమిది వేల క్యూబిక్ మీటర్ల రోడ్ మెటల్ ను తవ్వినట్లు పర్మిట్లు సృష్టించుకున్నారు. ఇతర ప్రాంతాల్లో తవ్విన ఖనిజం కోసం ఈ పర్మిట్లను అక్రమార్కులు వినియోగించుకున్నారు. అన్నవరం గ్రామంలోని ఎనిమిది వందల యాభై ఒకటి సర్వే నెంబర్లో రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ లీజు గడువు ముగిసిపోయినా తవ్వకాలు జరిపింది. అక్కడ సుమారు ఐదు లక్షలకు పైగా క్యూబిక్ మీటర్ల రోడ్డు మెటల్ను అక్రమంగా తవ్వారు. అదే గ్రామంలో కొండారెడ్డి, సుగుణమ్మ, చంద్రశేఖర్ పేర్లతో గతంలో పలు లీజు భూములున్నాయి. వాటి లీజు గడువు ముగిసిపోయినా వాటిలో కూడా గురు రాఘవేంద్ర కంపెనీ పాగా వేసి మైనింగ్ తవ్వకాలు జరిపింది. గట్టుపల్లి, అన్నవరం గ్రామానికి చెందిన కొందరు స్థానికులు, ఉప సర్పంచ్ సుబ్బారావులు స్పందనలో ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది.
ఇరవై సంవత్సరాల నుంచి అనేక రకాలుగా మైనింగ్ పాల్పడుతూ వస్తున్నాడు.
ఉప సర్పంచ్ సుబ్బారావు
ఆ గతంలో వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు కంకర కొట్టి బతికేవాళ్ళు, వాళ్ళ జీవనాధారం అదే ఉండేది. కానీ వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసేసి ఇతను ఒక్కడే వచ్చి అనేక రకాలుగా పెద్ద పెద్ద క్రషర్స్ పెట్టి ఉన్నదంతా నాకేయటం జరిగింది. కనీసం ఎనిమిది వందల యాభై ఒకటి అన్నవరం రెవెన్యూలో ఎనిమిది వందల యాభై ఒకటి బై రెండులో ఐదు ఎకరాల చిల్లర లీజు తీసుకొని పక్కనే ఉన్న ఎనిమిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో పూర్తిగా నాగేయటం, అట్లాంటి కనీసం నెంబర్లు చాలా వరకు పూర్తిగా నాగేశారు.
నాగేశారంట.
నాకు తెలిసి నాకు మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు అనధికారికంగా సంపాదించడం జరిగింది సార్. మా గ్రామ పంచాయతీలకు కానీ ఎలాంటిది ఒక రూపాయి కూడా చెస్సలు కానీ ఎలాంటిది కూడా కట్టలేదు.
వినండి,
కానీ మేము అడ్డుకున్న అర్జీలు పెట్టినందువల్ల భయభ్రాంతులు చేసి మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాడు.
లీజు ఒకరి పేరు మీద ఉంటే కావ్య కృష్ణారెడ్డికి చెందిన గురు రాఘవేంద్ర కంపెనీ సుమారు ఏడు లక్షల క్యూబిక్ మీటర్ల రోడ్ మెటల్ ను తవ్వినట్లు మైనింగ్ శాఖ ప్రత్యేక బృందం తేల్చింది.
కావలికి కాపు కాస్తా, కావలికి కాపు కాస్తా
ఈ అక్రమ తవ్వకాల నేపథ్యంలో కృష్ణారెడ్డి సంస్థపై నూట నలభై కోట్ల రూపాయల జరిమానా విధించారు.
సోదంతా చెప్తాడు కావ్య కృష్ణారెడ్డి.
గట్టుపల్లి జల అన్నవరం గ్రామంలో జలదంకి మండలంలో రోడ్డు మెటల్ ఖనిజము అక్రమంగా రవాణా జరుగుతుంది, తవ్వకాలు జరుగుతుందని చెప్పి వచ్చిన సమాచారం మేరకు గౌరవ సంచాలకుల వారు మచిలీపట్నం అసిస్టెంట్ డైరెక్టర్ గారిని ఆధ్వర్యంలో ఒక విజిలెన్స్ కమిటీని వేసి గట్టుపల్లి తర్వాత అన్నవరం గ్రామాల్లో ఉన్న రోడ్డు మెటల్ ఖనిజాల యొక్క క్వారీలను పరిశీలించడం జరిగింది.
ఏ శ్రీనివాసరావు మైనింగ్ శాఖ డిప్యూటీ చైర్మన్.
ఆ పరిశీలనలో శ్రీ డివి కృష్ణారెడ్డి వారు కావలి వారు వారు గురు రాఘవేంద్ర క్రషర్ పేరు మీద గట్టుపల్లిలో క్రషర్ పెట్టి అక్కడ ఒకప్పుడు అతని పేరు అతని పేరు మీద గురు రాఘవేంద్ర పేరు మీద లీజులు తీసుకుని వాటి లీజులు కాలపరిమితి అయిపోయినా కూడా వాటిలో ఆ విస్తీర్ణం దాటి అక్రమంగా రోడ్డు మెటల ఖనిజము త్రవ్వకములు జరిపి పన్నెండు లక్షల డెబ్బై మూడు వేల క్యూబిక్ మీటర్ల రోడ్డు మెటల ఖనిజమును, తర్వాత తొంభై ఒక్క వేల క్యూబిక్ మీటర్ల మన మా రోడ్ మన గ్రావెల్ను అక్రమంగా త్రవ్వి తరలించినారు. గవర్నమెంట్కి ఎటువంటి సీనరేజ్ ఫీజు కానీ రెడ్ హ్యాండ్ కానీ చెల్లించలేదని నిర్ధారించడం జరిగింది.
ప్రసాద్ బలరామ ప్రసాద్
దాని మీద మనం ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నూట నలభై కోట్లు అపరాధ రుసుము విధిస్తూ డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
అయితే స్టోన్ క్రషింగ్ యూనిట్ ను తాము వినియోగించుకోలేదని రాఘవేంద్ర స్టోన్ క్రషర్ యాజమాన్యం వాదించింది. దీంతో ట్రాన్స్కో నుంచి విద్యుత్ వినియోగం లెక్కలు సేకరించగా ఎనభై తొమ్మిది లక్షల యూనిట్లు వాడినట్లు తేలింది.
ఇది చూడండి, వినండి.
గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగే భారీ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య అయితే ఎక్కువగా అధికంగా తోగేసి గుట్లు గుట్లుగా పోసేసి నిత్యం కొన్ని వేలాది లారీలు ఇతర ప్రాంతాలకి అధిక లోడుతో ప్రయాణించడం జరుగుతుంది. దాని ద్వారా అధికమైనటువంటి మోతాదుల్లో మందు ఉపయోగించడం వలన, ఎక్కువగా బ్లాస్టింగ్ జరగడం వలన మా చుట్టుపక్కల గ్రామాల్లో మా ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు పడిపోవడం, స్లాబులు పగిలిపోవడం, ఇల్లు పడిపోవడం, రకరకాలైనటువంటి భయభ్రాంతులకు గురవుతా ఉన్నాము. తద్వారా అంతేకాకుండా అధికమైనటువంటి లారీలు లోడుతో వెళ్ళడం వలన నిత్యం రహదారి గుంతలమయంగా మారిపోయింది.
మన తుమ్మలపెంట కూడా ఈయనే మొత్తం నాశనం చేసింది.
కేజీఎఫ్ మూవీ తరహాలో కావ్య కృష్ణారెడ్డి అక్రమ తవ్వకాలు జరిపారు. గ్రామస్తులను చంపేస్తామని బెదిరించి వారి భూములను సైతం లాక్కున్నారని ఆరోపిస్తున్నారు.
మత్స్యకారులు కూడా తెలుసుకోవాలి ఇది. ఏమన్నా యాదగిరి అన్న ఓ తిరుపతి, మీ రోడ్డని ఇతనే నాశనం చేసింది.
కృష్ణారెడ్డి అక్రమాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి జనాలను హతమార్చేందుకు కూడా ప్రయత్నించారని ఆ ఉప సర్పంచ్ సుబ్బారావు ఆరోపిస్తున్నారు.
కాకపోతే మోసేది మేము అమాయకుడు, మేము బా మేమంతా మా మీద వేస్తారు కదా.
కావలి జల్లంగి సెంటర్లో, రెండోది తొమ్మిది మైల్లో, మూడోది కోరి దగ్గర, నాలుగులో మా ఇంటి దగ్గరే వచ్చేసి చంపేస్తాం అట్లా ఇట్లా, నువ్వు కానీ అర్జీలు కానీ పెడితే అట్లా ఇట్లా ప్రయత్నం చేశాడు.
చూడండి,
చేసిన వాళ్ళు అలానే కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ యొక్క బావమర్ది అవుతాడు, కొండారెడ్డి, ఆలూరు కొండారెడ్డి, ఇంకా కొంతమంది వాళ్ళ అనుచరులు అనేకంగా నా మీద ఎస్ఐ యాక్ట్ కేసు పెట్టాడు.
అయ్యో కేసు
నా నన్ను నా మీద అది నలభై లక్షల పరువు నష్టం చేశాడు. నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటాడు. నాకు అన్ని పూర్తి ఆధారాలు ఉన్నాయి, మెటీరియల్ నా దగ్గర ఉన్నాయి.
మొత్తం ఉన్నాయి కదా, కావాలంటే ఇస్తారు.
ఈ దుర్మార్గుడు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి.
మీరంతా వస్తే నేను వస్తా అన్నాను.
అవినీతి అక్రమాలు చేసి వేల కోట్లు కొట్టేసిన కావ్య కృష్ణారెడ్డికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కావలి టికెట్ కేటాయించారు.
ఇప్పుడు కూడా పోదాం, ఒకటి పెడతా, ప్రోగ్రాం పెడతాను.
అత్యంత అవినీతి పరుడిగా ఉన్న అతనికి టికెట్ ఇవ్వడంపై ఉదయగిరి, కావలి నియోజకవర్గాల్లోని టీడీపీ నేతలే విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
ఆఫ్ చేసి నెక్స్ట్ పెట్టబా. ఎమ్మెల్యే అయినాక ఏం చేస్తున్నాను చెప్తాను. ఇప్పుడు ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది ఇదంతా.
అదేవిధంగానే గట్టుపల్లిలోని మరో క్వారీ వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం ఒకసారి విజువల్స్ చూద్దాము.
ఉండు అవి చూడండి,
దాదాపు లక్షల క్యూబిక్ మీటర్ల మేర ఇక్కడ తవ్వకాలు జరిగాయి. అయితే కేజీఎఫ్ మూవీలో ఏ తరహాలో తవ్వకాలు ఉంటాయో యాజ్ it is గా అదే తరహాలో అంతకు మించిన ఆ తవ్వకాలు కూడా ఇక్కడ జరిగినట్టు మనం ఆ విజువల్స్ ద్వారా చూస్తున్నటువంటి పరిస్థితి.
సౌండ్ పెట్టు.
అయితే ఆ గట్టుపల్లితో పాటు అన్నవరంలో కూడా అక్రమంగా తవ్వకాలు జరిగాయని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో మైనింగ్ శాఖ అధికారులు కూడా దాదాపు వారం పాటు ఇక్కడ తనిఖీలు చేపట్టారు.
నెక్స్ట్ పెట్టు, శాండ్ పెట్టు.
ఎంత క్యూబిక్ మీటర్ల మేర తవ్వకాలు జరిగాయి, అసలు అనుమతులు
ఇంకా ఇంకా రెండు ఉన్నాయి, అవి కూడా చూడండి. మైక్ పని చేయడం సముద్రం ఒడ్డున మన రోజుని ఫిషింగ్ హార్బర్ ఆనుకుని చూడు, శాండ్ తెచ్చేసారు టిప్పర్స్ తోటి. పెద్ద చేపది కాదా? అంతేనా? ఓకే చూడండి, ఇసుక కట్టేసేసారు, సముద్ర ఇసుక.
అయినా పోలీస్ శాఖ పరువు పోతుందని ఎస్పీ నిర్లక్ష్యం వహించినట్లు.
నెక్స్ట్ అంతేనా? సారీ ఈ రోజుకి. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలా. అతను ఎంత దుర్మార్గుడంటే పైకి చూసేదానికి మేక ఉన్న పులి వస్తే కాటేసేస్తుంది, తినేస్తుంది పులి. అదేవిధంగా పైకి షాప్, నేను న్యాయం చేస్తాను, ఎవరైతే నష్టపోయారో వారికి పైసా పైసా కట్టిస్తాను అని చెప్పి లోపల లోపల వంద కోట్లు నొక్కేసి ఇతను సిఐ రాజేశ్వరరావు, డిఎస్పి శ్రీధర్ గారు ఇవందరూ కూడా ఈ రోజు చేసిన అన్యాయానికి మన కావలి నియోజకవర్గ పేద ప్రజలంతా కూడా నష్టపోవడమే కాకుండా అటు తెలంగాణ, ఇటు కర్ణాటక, అదేవిధంగా మన ఆంధ్రాలో కాకినాడ, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా దాదాపు ఎనిమిది వందల కోట్ల స్కామ్ జరిగితే దానికి గాలి కృష్ణారెడ్డి గారు సిఐని డిఎస్పిని ఈ కేసు విచారించండి అని చెబితే వారు విచారిస్తే న్యాయం జరుగుద్దా? వారిని ప్రశ్నిస్తే నన్నే ఈరోజు నీ అంతు చూస్తాను, నీ మీద ఫార్టీ వన్ నోటీస్ ఇస్తాను నీకు అని అటు మా ఆఫీసులో పనిచేస్తున్న వేణుని ఆఖరికి నన్నే భయపిస్తాడా? ఈరోజు ఎమ్మెల్యే గారు గాలి కృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడావు, ప్రతాప్ రెడ్డికి పిచ్చి కుక్క కలిసింది, ఏం మాట్లాడుతున్నాడు అని ఈరోజు నువ్వు మాట్లాడటం జరిగింది. పిచ్చి కుక్క కలిస్తే ఈ విధంగా మాట్లాడు నాయన, బౌ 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 అంటారు, నీ కారు నాకు చూసా పట్టరాదు కాక. కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా మా నాయకులందరి సమక్షంలో యావత్ ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ అందరూ చూస్తున్నారు, లైవ్గా వస్తా ఉంది. ప్రతాప్ రెడ్డికి పిచ్చిగా పిచ్చి కుక్క కలిసిందా లేదా నీకు గజ్జి కుక్క కలిసిందా? తొందరలో కావలి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజలు, అదేవిధంగా కర్ణాటక ప్రజలు, అంటే నేను అంటుంది కర్ణాటక వాళ్ళు కూడా అందరూ కూడా తొందరలో నిర్ధారణ చేస్తారు. ఇప్పటికన్నా పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే చంద్రబాబు లోకేష్ వారెంట చేయరు, ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రమేష్ అనే వ్యక్తి ఈ బాధతోటి చనిపోయిన మాట వాస్తవం. ఒక కానిస్టేబుల్ గా వారి అన్నదమ్ములు ఇద్దరు పనిచేస్తున్నారు. వారి భార్య పాపం కన్నీరు మున్నవే చిన్న బాబుని పట్టుకొని ఈ కథ అంతా కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు నాకు చెప్పింది, పవన్ కళ్యాణ్కి చెప్పాలని మాకు భయంగా ఉంది, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మమ్మల్ని ఇబ్బంది పెడతారని అన్నట్టు వారు బయటికి చెప్పలేకపోతున్నారు. ఇప్పటికన్నా పవన్ కళ్యాణ్ గారు వచ్చి దీని మీద ఒక సిబిఐ సిబిఐ ఎంక్వైరీ వేయాలని తెలియజేస్తున్నాను. ఇప్పటికీ కూడా చెప్తున్నాం, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈరోజు మా భాగవతం అంతా కూడా నేనే పెద్ద డిజిటల్ ఎక్స్పర్ట్ అని ఆయన ఆ రోజు మొన్న ఒక మీటింగ్ పెట్టాడు. ఈరోజు నేను కూడా నేర్చుకున్నాను కొద్దిగా ఆయన చూసి, చూద్దాం ఎట్లుంటుందని. ఓకే పర్వాలా, నాకు అనిపిస్తుంది, మీకు ఎట్లా అనిపిస్తుందో. మేము కూడా వేసాం నాయన. ఈ భోగోతం అంతా కూడా చెప్పామని ఇక చూడు, ఈ రోజు నుంచి మా భట్రాజులు ఆ టీవీలో ఈ టీవీలో ఇంకా రెట్టించిన ఉత్సాహంతో కావ్య కృష్ణారెడ్డి గారి సపోర్ట్ తోటి వారు ఏ విధంగా రెచ్చిపోతారో చూడండి. ఇంకపోతే పోలీసు డిపార్ట్మెంట్ చూడండి, రేపటి నుంచి ఇక్కడ అందరి మీద ఎంతమంది మీద కేసు పెడతారు, ఎంతమందికి బెయిల్ ఇప్పారు, ఎంతమంది మరి నేను బెయిల్కి ఏమో జామీనా జామీన్స్ ఇప్పారు. మరి ఆ జామీన్ కూడా రమ్మని నా ప్రాణం పోతుంది. ఎందుకంటే ఎంఆర్ఓని ఎంపీడీఓని సైన్ పెడతాను చెప్తారు. బా ఎమ్మెల్యే సూపర్ బా. కాబట్టి మేము ఈ మనీ స్కీమ్ బాధితులు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ సుబానీ వల్ల మోసపోయిన వాళ్ళు ఎవరున్నారో ఈ పోలీసు డిపార్ట్మెంట్ తో న్యాయం జరగదు, ఈ ప్రభుత్వంలో న్యాయం జరగదు. గతంలో ఏ విధంగా అగ్రిగోల్డ్ వల్ల మోసపోయారో అదే విధంగా ఉంటది ఇది కూడా. కాబట్టి మీరు రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా మేము ఈ రోజు మేము కొన్ని కౌంటర్స్ ఏర్పాటు చేస్తాం కావలి పట్టణంలో. తప్పకుండా మీరంతా వచ్చి అర్జీలు ఇవ్వండి. లేదంటే మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇస్తాము. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీ కంప్లైంట్స్ రాస్తే తప్పకుండా అవన్నీ కూడా తీసుకొని మా వద్ద పెట్టుకుని తప్పకుండా మీకు న్యాయం జరిగేలాగా తప్పకుండా ఇవన్నీ కూడా అటు ఎస్పీకి ఇస్తాం, ఐజీకి ఇస్తాం, డిఐజీకి ఇస్తాం, డీజీపీకి ఇస్తాం, పవన్ కళ్యాణ్ గారికి పంపిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తాం, అదేవిధంగా గవర్నర్ పంపిస్తాం, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారికి కూడా పంపిస్తాం. తప్పకుండా ఈనాడు మీకు న్యాయం జరగకపోయినా రాబోయే ముందు రోజుల్లో ఈ మనీ స్కీమ్ లో ఎవరైతే పాత్రదారులు, సూత్రధారులు, అదేవిధంగా మీడియా వారు ఉన్నారో వారిని బయటికి లాగుతాం, వారి చేత కట్టిస్తాం, అవన్నీ కూడా వారి చేత కట్టిస్తాం అని తెలియజేస్తూ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి దుర్మార్గుల్ని నమ్మొద్దు. పైకి చెప్పేవి మంచి మంచి మాటలు చెప్తాడు, బాగా మాట్లాడతాడు, కానీ లోపల చేసేవన్నీ ఇప్పుడు చూసే ప్రత్యక్షంగా అదే విధంగా ఉంటాయని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇంత సమయమైనా కూడా ఇక్కడ ఓపికగా కూర్చున్న మా నాయకులకి, అదేవిధంగా ఈరోజు లైవ్గా చూస్తున్న ప్రజలకి, ముఖ్యంగా ఈరోజు ఈ లైవ్ ఇవ్వటానికి కావచ్చు, అదేవిధంగా రేపు జనాలు తెలియజేసేదానికి కావచ్చు, పత్రికల్లో వచ్చేదానికి కావచ్చు, మీడియా టీవీలో వచ్చేదానికి కావచ్చు, సహకరించిన మీడియా సోదరులందరూ ఈరోజు ధైర్యంగా నిలబడి తీసుకున్న వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
అందరికీ కూర్చోండి కూర్చోండి. అందరికీ భోజనాలు చేస్తున్నాయి. అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా మీడియా సోదరుని, మన నాయకుని అందరినీ కోరుతున్నాను. దగ్గరుండి దగ్గరుండి భోజనాలు తీసుకున్నాను. అందరూ కూర్చోండి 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 ఒక్క నిమిషం.